పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మూడేళ్లుగా అనేక పోరాటాలు నిర్వహించామని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బు వీరాస్వామి తెలిపారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలు ప్రభుత్వ భూమిలో మూడేళ్లుగా గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నప్పటికీ వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం లేదని, దీనిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వినతిపత్రం సమర్పించడంతో అర్హులైన వారిని గుర్తించి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని ఆర్డీఓను మంత్రి ఆదేశించారని తెలిపారు. విచారణ జరిపి అర్హులను గుర్తించాలని తహసీల్దారును ఆర్డీఓ ఆదేశించినప్పటికీ ఆ ప్రక్రియను చేపట్టడంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. గుడిసెలు వేసుకున్న వారిపై కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాడులు చేస్తున్నారని, దీంతో పేదలు భయభ్రాంతులకు గురవుతున్నారని అధికారులు తక్షణమే స్పందించి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి గాదెపాక రమేష్, కెఎస్ రెడ్డి, లెనిన్ ముత్యాలు, కొండల్, సుజాత, కౌసల్య, విజయ, పద్మ, మాధవి, కవిత, శశికళ, హైమావతి, యాదగిరి, పండరి సత్యనారాయణ, జానకి తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాల మీద దాదాపు 3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. సాగర్ రోడ్లో మాతృభూమిలో దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకుంటూ ఉడబికేస్తూ ఉన్నా కూడా గుడిసెలు వేసుకుంటూ వాళ్ళు అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి మినిస్టర్ గారిని కోరడం జరిగింది. మినిస్టర్ గారు ఆర్డీఓ గారికి కూడా లెటర్ రాసి వీళ్ళకు విచారణ చేసి వెమ్మటే పట్టాలు ఇవ్వని ఆర్డీఓ గారికి కూడా లెటర్ రాయడం జరిగింది. ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా రాసి వీళ్ళకి విచారణ చేసి ఇళ్ల పట్టాలు ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఇప్పటికీ 15-20 రోజులు అవుతుంది ఎంఆర్ఓ ఆఫీస్కు లెటర్ ఇచ్చి, అయినా కూడా ఇంతవరకు స్పందించి అక్కడ గుడిసెలు వేసుకున్న వారి కాడికి బెదిరిస్తున్నారు వాళ్ళు, మీరు పట్టాలు తెచ్చుకోలే కదా, మీరు పట్టాలు తెచ్చుకునేదాకా మేము ఇట్నే బెదిరిస్తామని చెప్పి అక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఆ మహిళలు వేసుకున్న మహిళల మీదకి దాడులు చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు అన్ని సమస్యల మీద ఎంఆర్ఓకు ధర్నా చేసి మెమోరాండం ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఇవాళ ధర్నా చేస్తూ ఉన్నాం.